మాట చద్దన్న మూట అంటారు. పెద్దల మాటకు మన సమాజంలో ఒక విశిష్ట స్థానం ఉంది. కానీ ఆ స్థానం రోజు రోజుకు తగ్గిపోతుంది. అసలు పెద్దల మాటల్లో ఏమేమి ఉంటుంది? అనుభవం, జ్ఞానం, కాలము పరీక్షించిన సత్యం వారి మాటల్లో ఉంటుంది. ఎందుకంటే ఈ కాలాన్ని వాళ్ళు దాటుకుంటూ వచ్చారు, మనం ఇప్పుడే మొదలుపెట్టాం. మరి అటువంటి వారి మాటల్ని మనము లెక్క చేయకపోతే వారి అనుభవాన్ని, వాళ్ళ యొక్క కాలక్రమేణా గ్రహించిన జ్ఞానాన్ని మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడు కూడా పెద్ద వాళ్ళు చెప్పే మాటల్ని మనం కొంతమేర ఆలకించాలి. సమాజం మారిపోయింది, వాళ్ళు ఏం చెప్తారు, పాత విషయాలు చెప్తారు అని అంటే పాత విషయాలు కాదు, ఎప్పుడు కూడా పాత విషయం మీదనే కొత్త విషయం ఆధారపడి ఉంటుంది. మరి ఈ పెద్దల మాటల ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు? మన పిల్లవాడిని పుట్టగానే పాఠశాలకు పంపిస్తావు, వాడు వాళ్ళు వీళ్ళు నేర్చుకుంటూ చదువు నేర్చుకుంటున్నాడు. అటువంటి జ్ఞానాన్ని పెద్దలు వాళ్ళ మాటల ద్వారా ఇస్తారు. ఆ జ్ఞానం లేకుండా మన దిశ దశ లేకుండా వెళ్ళలేం కదా. కాబట్టి పెద్దవాళ్ళ మాట మనకు ఎప్పుడు కూడా దిక్సూచిలా పనిచేస్తుంది. అంటే ఏ వైపు వెళ్ళాలి అని చూపిస్తుంది. అంతేకాదండోయ్, పెద్దల మాటల్లో చాలా ప్రాధాన్యాలు ఉన్నాయి. అందులో మొదటిది అనుభవాల సారం. ఏదైనా చూసి మాట్లాడి చెవులతో విన్న దానికంటే అనుభవించి చెప్పిన వాళ్ళ దా ద్వారా దాని అసలు విషయం మనకు బయట వస్తుంది. అంటే ఆ అనుభవం మన పెద్దలకు తెలుసండి. మన అమ్మ, నాన్న, నానమ్మ, తాత వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళకి ఆ అనుభవం తెలుసు. ఆ అనుభవం నుంచి మనం నేర్చుకోవాలి. ఇక ఇంకేం చెప్తారు వాళ్ళు అని అంటే, వాళ్ళు నైతిక విలువని చెప్తారు. ఏది మంచి ఏది చెడు వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు అనుభవించి వచ్చారు. వాళ్ళు ఏం చేస్తే మంచి జరిగింది, ఏం చేస్తే చెడు జరిగింది, దాన్ని మనం ఖచ్చితంగా వాళ్ళ నుంచి తెలుసుకోవచ్చు. ఇంకా జీవన దిశ దశ, ఏని దశ మారలేదురా అంటారు. మరి ఈ దశ దశ దిశలు మారడానికి కారణం ఏంటి? పెద్దలు వాటిని అనుభవించున్నారు. వాళ్ళ అనుభవాన్ని తెలుసుకొని ప్రయత్నం చేసుకో చేసామనుకోండి, కొద్దిగానైనా నీ దిశ మారుతుంది కదా. దశ మారకపోవచ్చు, దశ అనేది దశను బట్టి ఉంటుంది. మరి దిశ మారినా నీ దిశ దశ మారినట్టే కదా. కాబట్టి పెద్దల మాటలు ఈ విధంగా కూడా మనకి ఎంతో ఏమిస్తున్నాయి, లాభాన్ని ఇస్తున్నాయి. మరి ఏది విజయము, ఏది అపజయము?
వాళ్ళకి తెలుసు మనం చిన్నదానికే పొంగిపోతుంటాం, అది చిన్నదేరా, దాని తర్వాత ఇంకెంతో తెలుసు అని. వాళ్ళు ఆ మాట చెప్పినప్పుడు ఎంత నిదానంగా చెప్తారు, దాన్ని మనం గ్రహించాలి. ఇంకా సామాజిక విలువల్లో కూడా ఏది నిజమో ఏది అబద్ధమో చెప్తూ ఉంటారు. మరి ఇక పెద్దవాళ్ళు చెప్పే మాటల్లో ఒకటి మంచి మాట ఉందండి, పనికి ముందు ఆలోచన, మాటకు ముందు మౌనం. పనికి ముందు మనం ఆలోచన చేయండి, మాటకు ముందు మౌనంగా ఉండండి అన్నారు. చూడండి, ఏదైనా పని చేయాలంటే దాని గురించి ఒక నిమిషం రెండు నిమిషాలు నువ్వు ఆలోచిస్తావంటే ఆ పని చేయాలా చేయొద్దా ఫస్ట్ నీకే అర్థమవుతుంది. ఒక మాట మాట్లాడేటప్పుడు కాసేపు ఆగి మాట్లాడామనుకోండి, నేను మాట్లాడనా మాట్లాడద్దా అనే విషయం అర్థమవుతుంది. చూడండి, పెద్దల మాటల్లో ఎంత అంతరార్థం ఉంది. అందుకే పెద్దల మాటలు ఎప్పుడు కూడా చదిమూటలే.